వికాసశీల్ ఇన్సాన్ పార్టీ ఒక ఉద్యమం నుండి పుట్టిన పార్టీ. మా రాష్ట్రంలోని ప్రజలందరికీ అభివృద్ధి జరుగుతుంది. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఒక నిషాద్ మల్లా కుమారుడు ఉప ముఖ్యమంత్రి అభ్యర్థిగా కావటం జరిగింది. BJP మా పార్టీని విచ్ఛిన్నం చేసింది. BJP మాకు ఏమీ ఇచ్చింది? ఆయన మాకు వాగ్దానం చేశారు, వాగ్దానం నెరవేర్చలేదు. కాబట్టి సమాజంలోని ప్రజలకు ఎవరు తమకు మంచివారో, ఎవరు తమ శత్రువులో, ఎవరు తమ మిత్రులో అనే అవగాహన ఉంది. nitish kumar ఇరవై సంవత్సరాలుగా బీహార్లో తన విజన్ను పూర్తి చేయలేకపోయారు. అయినా ప్రజలు ఆయన్ని సీఎం చేస్తున్నారు. nitish kumar ముఖం అలసిపోయింది మరియు ప్రజలు ఆ ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటున్నారు. ఇది మా ప్లస్ పాయింట్, ఇందులో నెగిటివ్ ఏమీ లేదు.
మాతో చేరినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్. మీరు రావడం సంతోషంగా ఉంది. మొదటి మాట, ఈ మొత్తం ఎన్నికల ప్రచారంలో ఒక పెద్ద హెడ్లైన్ ఉంది, అది మీరే. అభినందనలు ఉప ముఖ్యమంత్రి. చర్చలు ఎలా జరిగాయో మాకు కొంచెం వివరంగా చెప్పండి, ఎందుకంటే చాలా సమస్యాత్మకంగా ఉండి ఉంటుంది. కానీ మేము అసలు కథ వినాలనుకుంటున్నాము.
లేదు, చూడండి, బయట సృష్టించబడిన అభిప్రాయం వాస్తవం కాదు. మరియు మేము బ్లాక్మెయిల్ చేయడానికి లేదా అలాంటి పనులు చేయడానికి కూటమిలో ఉన్నట్లు కాదు, అలాంటిదేమీ లేదు. మీడియా అభిప్రాయం లేదా ఇతరత్రా కారణాల వల్ల చాలా విషయాలు మార్కెట్లో పుకార్లలా వ్యాపించాయి. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రీయ జనతాదళ్ మహాకూటమితోటే ఉంటుందని మేము నిర్ణయించుకున్నాము. మరియు మేము రెండు లేదా మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేసి బలంతో కూటమిలోకి ప్రవేశించాము. మరియు ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలు జరుగుతాయని స్పష్టమైంది. తేజస్వి ప్రసాద్ యాదవ్ మరియు ముకేశ్ సహాని ముఖ చిత్రాలపై ఎన్నికలు జరగనున్నాయి మరియు ముకేశ్ సహాని ఉప ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారని రెండు వేల ఇరవై నాలుగులోనే స్పష్టం చేయబడింది. ఆ విషయాన్ని మేము మా కూటమిలో ముందే స్పష్టం చేశాము. సమస్య సీట్ల గురించి. ఇటు మరికొన్నింటిలో పోటీ చేయాలనుకున్నాము మరియు ఇది ఖచ్చితంగా కొంత వాదోపవాదాలకు దారితీసింది. కానీ చివరికి మేము ఇప్పుడు పదిహేను సీట్లలో పోటీ చేస్తామని మా మిత్రపక్షం ఖరారు చేసింది. ఎందుకంటే నేను గత కూటమిలో లేను మరియు అక్కడ ఉన్న భాగస్వాములందరూ అప్పటికే ఎన్నికలలో పోటీ చేస్తున్నారు. ఆయన ప్రతి చోట సర్దుకుపోగలరు. అక్కడ నాకు ఒక సీటు ఇప్పించడానికి వారు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అయినప్పటికీ వారు పదిహేను సీట్లు ఇచ్చారు. మేము మరిన్ని సీట్లలో పోటీ చేయాలనుకున్నాము, కానీ అది సాధ్యం కాలేదు. కానీ మేము ఒక ఆలోచనకు కట్టుబడి ఉన్నాము మరియు ఆ ఆలోచన ఏమిటంటే, మేము రెండు వేల ఇరవైలో BJPతో కూడా పనిచేశాము. మా మధ్య చిన్న అపార్థం వల్ల మరియు అనుభవం లేకపోవడం వల్ల మేము సైద్ధాంతికంగా సన్నద్ధంగా లేము. ఈ కారణంగా రెండు వేల ఇరవైలో మేము మహాకూటమిని విచ్ఛిన్నం చేసి ఒంటరిగా ఎన్నికలలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాము.
కానీ చివరి క్షణంలో వారితో చేరమని అమిత్ షాజీ నుండి ఒక కాల్ వచ్చింది మరియు ఆయన మాకు పదకొండు సీట్లు మరియు ఒక ఎమ్మెల్సీ ఇచ్చి సర్దుబాటు చేశారు. అందుకే మేము రెండు వేల ఇరవైలో వారి కూటమిలో చేరి ఎన్నికలలో పోటీ చేశాము మరియు ఆ సమయంలో మహాగఠబంధన్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు మరియు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. నాకు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు మరియు ఆ నలుగురు ఎమ్మెల్యేలే ప్రభుత్వానికి కీలకం. మేము మా మద్దతు ఇచ్చి ఉండకపోతే నితీష్ జీ ప్రభుత్వం ఏర్పడి ఉండేది కాదు, నితీష్ జీ ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు. మాకు చాలా రకాల ఆఫర్లు వచ్చాయి. రండి, డిప్యూటీ సీఎం అవ్వండి, ఆ నలుగురిని ఎమ్మెల్సీలుగా నియమించి మంత్రులను చేస్తామన్నారు. మేము ఆ మార్గాన్ని ఎంచుకోలేదు. మేము ఎవరికి అన్యాయం చేయలేము. నిజాయితీ మార్గంలో మేము ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాము మరియు ఆ తర్వాత ఎన్డీఏతోనే ఉంటూ మేము ముఖ్యమంత్రిని చేశాము. నేను మంత్రిని అయ్యాను. ఆ తర్వాత అమిత్ షాజీ మా రిజర్వేషన్పై పనిచేసి మత్స్యకార వర్గానికి రిజర్వేషన్ కల్పిస్తామని మాకు హామీ ఇచ్చారనే చర్చ జరిగింది. ఆయన జాప్యం చేస్తున్నారు, అందుకే మేము మా బలాన్ని పెంచుకోవాలని అనుకున్నాము. నేను ఉత్తరప్రదేశ్కు వెళ్ళి రెండు వేల ఇరవై రెండు ఎన్నికలను ఎదుర్కొన్నాను. మేము ఇరవై రెండు యాభై రెండు సీట్లలో ఎన్నికల్లో పోటీ చేశాము మరియు బొంబాయి నుండి ఒక అబ్బాయి వచ్చి బీహార్లో తన ప్రభావాన్ని పెంచుకుని ఇప్పుడు నాలుగు పదకొండు సీట్లు గెలుచుకుని నలుగురు ఎమ్మెల్యేలను తయారు చేయడం వారికి నచ్చలేదు. భవిష్యత్తులో వారు నలభై మంది శాసనసభ్యులను తయారు చేస్తారు. మేము బీహార్లో స్వంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము. కాబట్టి ఇదంతా ఆలోచించిన తర్వాత వారు మా పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి మమ్మల్ని ప్రభుత్వం నుండి తొలగించారు. మరియు రెండు వేల ఇరవై రెండు నుండి
మీరు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవుతారని నిర్ణయించబడింది, కానీ అది పూర్తిగా రహస్యంగా ఉంచబడింది.
అవును.
మరియు మీరు సంతోషంగా ఉన్నారా? మీరు సంతోషంగా ఉన్నారా లేదా మీకు తక్కువ సీట్లు వచ్చాయని కొంచెం అసంతృప్తిగా ఉన్నారా? రా ఇప్పుడు మీరేమనుకుంటున్నారు?
సంతోషం, సంతోషం, సంతోషంగా ఉన్నారు. మరియు ఉప ముఖ్యమంత్రి అభ్యర్థి. నా ప్రజలు నన్ను ముఖ చిత్రంగా పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేస్తారు. వారు మాపై నమ్మకం ఉంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రంగంలోకి దిగి పోరాడుతున్నారు. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీ వికాసశీల్ ఇన్సాన్ పార్టీ మన పిల్లల భవిష్యత్తు కోసం నిరంతర పోరాటం ద్వారా మనమందరం ఒక రాజకీయ పార్టీగా మార్చిన ఉద్యమం నుండి పుట్టిన పార్టీ. కాబట్టి ఏర్పడబోయే తదుపరి ప్రభుత్వంలో మన సొంత సోదరుడు, మన సొంత కొడుకు ఉప ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారని, మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అభివృద్ధి జరుగుతుందని ప్రజలు సంతోషంగా మరియు ఉత్సాహంగా ఉన్నారు. మేము కూడా అందులో భాగమవుతాము. మరియు స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత నిషాద్ మల్లాహ్ కొడుకు ఉప ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న ఈ క్షణం వచ్చింది.
నిజానికి మాకు అందిన సమాచారం ప్రకారం భారతదేశంలో ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి పేరును కూడా ప్రకటించడం ఇదే మొదటిసారి. ఇదే మా బలం. ఓటు బ్యాంకు మాతో ఉంది. బీహార్లో నిషాద్ వర్గం, మత్స్యకార వర్గం యాభై, ఇది పదకొండు శాతం మరియు వారు ఇరవై రెండు పేర్లతో పిలువబడతారు. మరియు నా బలం కేవలం ఈ రోజు కోసం కాదు. రెండు వేల పదిహేనులో కూడా ఆ సమయంలో బీహార్లోని ప్రజలు అమిత్ షాను గుర్తించలేదు. వారు జస్ట్ లైక్ you party జాతీయ అధ్యక్షుడు. అతను ఉత్తరప్రదేశ్లో అత్యధిక సంఖ్యలో సీట్లు గెలుచుకున్నారు మరియు ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అతను బీహార్లో రెండు వేల పదిహేను ఎన్నికలలో పోటీ చేస్తున్నారు. మరియు అతను నన్ను తనతో పాటు తీసుకుని బీహార్ అంతటా నలభై ఏడు ర్యాలీలు నిర్వహించారు. ఆ సమయంలో నేను రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి ప్రవేశించాను మరియు రెండు వేల పదిహేనులో అతను నాతో నలభై ఏడు ర్యాలీలు చేశారు. కేవలం ఒక సంవత్సరం నేను చేసిన పనిని బట్టి ముకేశ్ సాహ్నికి తన సొంత ఓటు బ్యాంకు మరియు శక్తి ఉందని అమిత్ షా కూడా భావించారు. మరియు రెండు వేల ఇరవైలో కూడా వారికి వేరే మార్గం లేదు. ఆ సమయంలో కూడా ముకేశ్ సాహ్ని తమతో లేకపోతే తాము నలభై నుండి యాభై సీట్లు కోల్పోతామని వారు భావించారు. అందుకే వారు తమ వాటా నుండి సీట్లు ఇవ్వడానికి ఎంచుకున్నారు. గడిచిన పదకొండు సంవత్సరాలుగా నేను ప్రజల మధ్య నాకంటూ ఒక స్థానం సంపాదించుకోవడానికి పోరాడాను మరియు నేను వారి హక్కుల కోసం పోరాడుతున్నాను. నాకు అధికారం ముఖ్యం కాదు. నేను మంత్రినయ్యాను. నేను అమిత్ షా, మోదీ, యోగిలకు జైకొట్టి యూపీలో పోరాడడానికి వెళ్లకుండా ఉండి ఉంటే నేను ఈరోజు కూడా మంత్రిగా ఉండేవాడిని. వాళ్ళతో చేరమని నాకు ఎప్పుడూ ఆఫర్లు ఉండేవి. రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ కోసం వచ్చి పార్లమెంటు సభ్యుడు అవ్వమని శ్రీ మోదీ నుండి కూడా ఒక ఆఫర్ వచ్చింది. పురుషులారా, మతం కోసం పోరాడండి మరియు మంత్రులు అవ్వండి. కాబట్టి ఆయన ఈ ఆఫర్లన్నీ ఎప్పుడూ ఇస్తూనే ఉండేవాడు. కానీ ప్రస్తుతానికి నేను నా సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వాగ్దానాలు మాత్రమే చేస్తుంది కానీ వాటిని నెరవేర్చదని నేను నమ్ముతున్నాను. మరియు మేము ఇప్పటికే బీహార్లో నాయకులుగా ఉన్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇకపై నాయకుడిగా ఉండను. నేను అక్కడ నిలబడి ఉంటాను. బీజేపీ ఏది చెబితే అది మేము వినవలసి ఉంటుంది, అది చేయవలసి ఉంటుంది. అప్పుడు మన ప్రజలకు వారి హక్కులు లభించవు.
బీజేపీని విచ్ఛిన్నం చేసే వరకు మేము ఆగము అని మీరు ఒక నినాదం ఇచ్చారు.
అవును.
బీహార్ లాంటి రాష్ట్రంలో స్నేహితులు శత్రువులై, శత్రువులు స్నేహితులయ్యే చోట రాజకీయాల్లో ఇంత కోపం చూపించడం సరైనదేనా?
లేదు, చూడండి, పంతం విషయానికి వస్తే వాళ్ళు మమ్మల్ని అప్పటికే విడగొట్టారు. మా నిరాశ మమ్మల్ని నిరాశపరిచింది. మీరు మాకు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదు. మా వాళ్ళు ప్రతిరోజు విడిపోతున్నారు, వాళ్ళు ప్రతిరోజు చచ్చిపోతున్నారు కదా. డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలో మొదటిసారిగా పేదరికం, కష్టాల్లో జీవించే వెనుకబడిన వర్గానికి చెందిన ఒక బిడ్డను మేము ఎమ్మెల్యేగా చేసి మంత్రిని చేశాక అతను రాష్ట్రానికి సేవ చేస్తున్నాడు. బానిసత్వంలో ఉన్న ఈ సమాజం ఎలా యజమానిగా మారుతుందో అతను చూశాడు. వాళ్ళు మమ్మల్ని కేబినెట్ నుండి బయటకు గెంటేశారు. మమ్మల్ని ప్రభుత్వం నుండి బయటకు గెంటేశారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందే మేము కాబట్టి మేము వాళ్ళ గురించి మంచి మాటలు ఎలా చెప్పగలం? కాబట్టి మేము కూడా ఒక తీర్మానం తీసుకున్నాము. బీహార్లో మొత్తం నిషాద్ సమాజానికి చెందిన యాభై లక్షల మంది ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా చేతుల్లో గంగాజలం పట్టుకుని ప్రమాణం చేశారు. రిజర్వేషన్ లేదు, పొత్తు లేదు, పొత్తు లేదు, ఓటు లేదు. మేము ఈ సంకల్పంతో పనిచేస్తున్నాము మరియు ఇక్కడ మా సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కూడా మా ప్రతిజ్ఞ. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మీ హక్కులను పొందండి అనే నినాదంతో ఉన్నాము. మరియు మేము బీహార్ నుండి బీజేపీని కూడా అంతం చేయాలనుకుంటున్నాము, ఎందుకంటే వారు మమ్మల్ని అంతం చేశారు. నేను ఒక పేదవాడి కొడుకుని మరియు నేను నా ప్రజల కోసం పనిచేస్తుండేవాడిని. వారు మా ఎమ్మెల్యేని కొన్నారు. మాకు కూడా ఒక కోరిక ఉంది. అది పూర్తవుతుందా లేదా అనేది తర్వాతి విషయం. కానీ మనం మనవంతు ప్రయత్నం చేయవచ్చు. బీహార్లో BJP ప్రభుత్వం ఏర్పడకూడదని వారు ప్రయత్నిస్తున్నారు.
ముకేష్ గారు, డిప్యూటీ సీఎం అభ్యర్థిగా ప్రకటించబడాలనేది మీ పట్టుదల, అందులో మీరు సఫలమయ్యారు. కానీ ఇప్పటి వరకు మనం చూసింది ఏమిటంటే మల్లా వర్గానికి యాదవులతో సాంప్రదాయ వైరం ఉంది.
అవును.
మరియు రాజకీయ కారణాల వల్ల మీరు ఈబీసీ వర్గానికి చెందినవారు కాబట్టి మీ పేరును ప్రకటించుకోగలిగారని నీకు కూడా తెలుసు. కానీ మీ ఓట్లు అంత సులభంగా మహాగఠబంధన్కు బదిలీ అవుతాయని మీరు అనుకుంటున్నారా?
చూడండి, మేము ఇప్పుడు కష్టపడి పనిచేస్తున్నాము. భూమి కోసం పోరాటం గురించి మీరు చెప్పింది నిజం మరియు ఈ కారణంగానే ఒకప్పుడు మా ప్రజలు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. కాంగ్రెస్ తర్వాత మా ప్రజలు లాలూజీని తమ రక్షకుడిగా, పేదలు, వెనుకబడిన మరియు దళితుల గొంతుకగా భావించి ఆయనను నమ్మారు మరియు వారు చాలా కాలం పాటు ఆయనతో నిలబడ్డారు. కానీ ఆ తరువాత మా ప్రజలు అన్యాయాన్ని ఎదుర్కోవడం ప్రారంభించే పరిస్థితి ఏర్పడింది. మా ప్రజలతో ఒక గొడవ మొదలైంది. కాబట్టి ఈ ప్రజలు నితీష్ జీని లేదా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా నమ్మడం ప్రారంభించారు మరియు వారు రెండు వేల ఇరవై వరకు కలిసి ఉన్నారని మీరు చెప్పవచ్చు. కానీ ఈలోగా మేము మా ప్రజల హృదయాలలో మాకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నాము. ఈరోజు బీహార్లోని నిషాద్ సమాజం మొత్తం నన్ను వారి సోదరుడిగా, వారి కొడుకుగా మరియు వారి నాయకుడిగా భావిస్తుంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఆ మార్గంలో పనిచేస్తున్నాము. సంఘర్షణ చాలా పెద్ద స్థాయిలో ఉన్న చోట గాయాలు మానడానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ అది అలా కాదు. ఆ ప్రజలు బీజేపీకి ఎందుకు ఓటు వేస్తారు?
ఒక కారణం ఉండాలి.
BJP మా పార్టీని విచ్ఛిన్నం చేసింది. BJP మాకు ఏమి ఇచ్చింది? వారు మాకు ఒక వాగ్దానం చేశారు మరియు వారు దానిని నెరవేర్చనిప్పుడు సమాజంలోని ప్రజలకు మాకు ఎవరు మంచివారో, మా శత్రువులు ఎవరో మరియు మా స్నేహితులు ఎవరో అర్థం చేసుకునే జ్ఞానం ఉంది. కాబట్టి ఈరోజు మేము అత్యంత వెనుకబడిన తరగతికి కిందకు వచ్చినప్పటికీ మేము నిషాద్ సమాజం అందులో అత్యంత బలమైన స్థానంలో ఉన్న కులం అని మేము భావిస్తున్నాము. మేము చాలా బలంగా ఉన్నాము, ఎందుకంటే మా ప్రజలు పంచాయతీ ప్రజాప్రతినిధులను కలవగలరు. పంచాయతీ నుండి అధికారం అంటే ఏమిటో మాకు ఇప్పుడు తెలుసు. కాబట్టి ఇప్పుడు మాకు ఎంత పోరాటం ఉన్నప్పటికీ మా ప్రజలు ఇప్పటికీ ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారు మరియు వారు మహాకూటమికి గట్టిగా ఓటు వేస్తారు. మరియు ఎక్కడైతే ఒకరిపై ఒకరు పోటీ పడతారో, ఒకరితో ఒకరు పోరాటం జరుగుతుందో, అప్పుడు అన్నదమ్ములు కూడా పోట్లాడుకుంటారు మరియు అక్కడ కూడా విభజన జరుగుతుంది. కాబట్టి నేను అనుకుంటున్నాను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రజలు అంగీకరించి ఏకం కావడానికి సిద్ధంగా ఉన్నారు మరియు ఈసారి మేము గట్టిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము.
ఒకవేళ ఈసారి ఎన్నికల ఫలితం గతసారిలాగే ఉంటే అప్పుడు ఒకవేళ బీజేపీకి ఐదు లేదా పది మంది ఎమ్మెల్యేల అవసరం పడితే వాళ్ళు మళ్ళీ మీ పార్టీని చీల్చకుండా మీరు ఎలా చూసుకుంటారు?
అవును.
వాళ్ళు మళ్ళీ మీ ఎమ్మెల్యేలను కొనరు.
అవును, నాకు ఇప్పటికీ ఈ విషయంలో భయంగానే ఉంది. నాకు కూడా. ఇప్పుడు మనం ఏం చేయగలం? మేము బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించే వాళ్ళం. ఒక శాసనసభ్యుడిని కొనడం ఒక నేరం అని మేము నమ్ముతాము. ఇది ప్రజా తీర్పును దొంగలించడమే, ఎందుకంటే ప్రజలు ఆ శాసనసభ్యుడిని ఎన్నుకున్నారు. మీరు వారిపై విశ్వాసం ఉంచారు మరియు దానిని ఎవరైనా కొనుగోలు చేస్తే వాళ్లే దోషి. ఈరోజు నేను రోడ్డు మీద నడుస్తున్నాను. ఎవరైనా నన్ను హత్య చేయిస్తే లేదా నన్ను కాల్చడానికి ఎవరినైనా పంపిస్తే చంపిన వాడి కంటే చంపమని ఆదేశించిన వాడే పెద్ద దోషి అని నేను నమ్ముతాను. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఒకరి శాసనసభ్యులను కొనడం మరియు ప్రభుత్వాన్ని కూలదోయడం సరైనది కాదు. మరియు దాని గురించి మనం మాత్రం ఏం చేయగలం? ఇప్పుడు వాళ్ళ దగ్గర పెద్ద పారిశ్రామికవేత్తలు మరియు చాలా ధనవంతులు ఉన్నారు. వారికి చాలా డబ్బు వస్తుంది. వారు వంద లేదా రెండు వందల కోట్ల రూపాయలు చెల్లించి ఒక ఎమ్మెల్యేని లేదా ఒక ఎంపీని కొనగలరు. మనం ఏం చేయగలం? మనకు వేరే దారి లేదు. ప్రజలు ఇది చూసి వారికి యాభై సీట్లు అవసరమయ్యేంతగా వారిని కిందకి దించాలి. అది అసాధ్యమైన పని అవుతుంది.
ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లోకెల్లా బీహార్ అత్యంత పేద రాష్ట్రం. తలసరి జీడిపి అత్యంత తక్కువ, కానీ ప్రజలు చాలా అద్భుతంగా తెలివైన వారు. నా ఉద్దేశంలో మన ప్రజలు అన్ని రాష్ట్రాల కన్నా చాలా తెలివైన వారు. అయినా రాజకీయ నాయకులు బీహార్ను నాశనం చేశారు. ఎందుకు? రాజకీయ నాయకులు దాన్ని ఎలా నాశనం చేశారు?
ఇక్కడి ప్రజలు మంచివారు, కానీ రాజకీయ నాయకులు బీహార్ను ఎలా నాశనం చేశారు?
ఒక పరిస్థితి సృష్టించబడింది మరియు నిందించాల్సిందించాల్సింది రాజకీయ నాయకులను మాత్రమే కాదు. ప్రజల కొరత వల్ల మనం ఈరోజు ఈ పరిస్థితికి చేరుకున్నాము మరియు కేవలం ఒక వ్యక్తిని నిందించడం న్యాయం కాదు. మరియు
కానీ ప్రజలు మంచివారని, రాజకీయ నాయకులు మంచివారు కాదని మీరు ఒప్పుకుంటారా?
లేదు లేదు, నా ఉద్దేశం ప్రజలు మంచివారు, రాజకీయ నాయకులు కూడా మంచివారే. ప్రజలలోనూ నాయకులలోనూ కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఇదే నిజం.
ఈరోజు మీరు చూడండి, గుజరాత్ తలసరి ఆదాయం సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు మరియు బీహార్ది అరవై వేల రూపాయలు అని నితీష్ జీ గారు నమ్మితే, మరి మన బీహార్లో ఇంతమంది చదువుకున్న వారు ఉన్నప్పటికీ వాళ్ళు ఇరవై సంవత్సరాలుగా అదే ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకుంటున్నారు? దాన్ని వదిలేయాలి మరియు ఇది సరికాదని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే ఒక చెరువులో నీరు నిలిచిపోతే అది కూడా వాసన రావడం మొదలవుతుంది. కాబట్టి nitish kumar ఇరవై సంవత్సరాలుగా బీహార్లో తన దార్శనికతను పూర్తి చేయలేకపోయారు మరియు ప్రజలు ఆయన్ని సీఎం చేస్తున్నారు. మరియు దానికి నేను కూడా బాధ్యుడినే, ఎందుకంటే రెండు వేల ఇరవైలో మేము ఆయన్ని సీఎం చేశాము. సరే, కానీ మోదీజీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని, విదేశాల నుండి నల్లధనాన్ని వెనక్కి తెస్తారని మరియు పదిహేను లక్షల రూపాయలు ఇస్తారని చెప్పడం వంటి విషయాలతో వాళ్ళు ప్రజలను మోసం చేస్తున్నారు. ఇవన్నీ చెప్పారు. ఇప్పుడే ఐదు కిలోల బియ్యం తినిపించారు. అయినప్పటికీ దేశ ప్రజలు మోదీజీ గారికి మెజారిటీ ఇస్తూనే ఉన్నారు. మేము యుద్ధం చేయగలం, కానీ వాళ్ళ దగ్గర ఒక చక్రవ్యూహం, చాలా ఉచ్చులు మరియు సాధనాలు ఉన్నాయి. వాటిని అధికారంలో ఉన్న ప్రభుత్వం ఈడీ మరియు సిబిఐలను మోహరించడం ద్వారా ఉపయోగిస్తుంది. ఉదాహరణకు గత లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారి బ్యాంక్ ఖాతాను స్తంభింపజేశారు. ఎన్నికల మధ్యలో ఆయన దగ్గర డబ్బు లేదు మరియు ఖర్చు చేయలేకపోయారు మరియు దాని ఫలితంగా మేము ఓడిపోయాము. కాబట్టి వాళ్ళు ఈ విషయాలన్నింటినీ ఉపయోగిస్తుంటే వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు చేస్తున్నది హిట్లర్ పాలన లాంటిదే మరియు పోరాడడం తప్ప మాకు వేరే మార్గం లేదు.
నాకు ఒక చివరి ప్రశ్న ఉంది. ఈ ఎన్నికల్లో మహాకూటమికి ఉన్న మూడు ప్లస్లు మరియు మూడు మైనస్లు ఏమిటి?
ఒక ప్లస్ పాయింట్, ఒక కొత్త యువ ముఖం తేజస్వి ప్రసాద్ యాదవ్, ఆయనే ముఖ్యమంత్రి అభ్యర్థి. ప్లస్ పాయింట్ ఏమిటంటే అత్యంత వెనుకబడిన మల్లా వర్గానికి చెందిన సొంత ఓటు బ్యాంకు ఉన్న ఒక కుమారుడు ఉప ముఖ్యమంత్రిగా ఉండటం. ప్లస్ పాయింట్ ఏమిటంటే nitish kumar ఒక అలసిపోయిన ముఖం మరియు ప్రజలు ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటున్నారు. ఇదే మా ప్లస్ పాయింట్, నెగటివ్ ఏమీ లేదు.
సరే, మీరంతా గెలవాలని కాంగ్రెస్ అంటోంది. ముగ్గురు ఉప ముఖ్యమంత్రులు ఉంటారు, మీరు మరియు ఇంకో ఇద్దరు. ఇది నీకు సరే అనిపిస్తుందా? దీని గురించి మీరేమనుకుంటున్నారు?
లేదు, మేము
అందరూ సమానంగా ఉంటారా లేక వేర్వేరుగానా?
ఎలా?
లేదు. చూడండి, ఒక సీఎం పదవి స్పష్టంగా ఉంది, ఒక డిప్యూటీ సీఎం స్పష్టంగా ఉన్నారు. అది కాకుండా సమాజాన్ని ఏకం చేయడానికి మరియు గౌరవించడానికి మా కూటమి నుండి మరింత మంది డిప్యూటీ సీఎంలను నియమిస్తారని మేము చెప్పాము. ఎంతమందిని చేస్తారనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఎవరవుతారనేది కూడా స్పష్టంగా లేదు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అధికారం సీఎం వద్ద ఉంటుంది మరియు ఇంకా ఎంతమంది ఉంటారు మరియు ఆ వ్యక్తుని ఎవరవుతారో మేము కూర్చుని నిర్ణయిస్తాము. సమయం వచ్చినప్పుడు మేము ఆ నిర్ణయం తీసుకుంటాము. ప్రస్తుతం ఒక ముఖ్యమంత్రి మరియు ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు.
కానీ ఆరు, ఎనిమిది లేదా పది ఉండవు కదా?
లేదు, అంత ఉండదు. క్యాబినెట్లో చాలామంది మంత్రులు ఉంటారు.
ఇది డిప్యూటీ సీఎం.
ముప్పై ఆరు మంది క్యాబినెట్ మంత్రులు ఉంటారని నేను అనుకుంటున్నాను.
పది మంది డిప్యూటీ సీఎంలు ఉండరా?
లేదు, అలా జరగదు.
ఈ విషయం మీడియాలో వచ్చింది. నాదొక చిన్న ప్రశ్న. చర్చల సమయంలో అభిప్రాయ భేదం జరుగుతున్నప్పుడు, అదే మీరు ఇక చాలు అని ఆయన అనడంతో రాహుల్ గాంధీ స్వయంగా ఇంటర్వ్యూ నిర్వహించారు. అది నిజమేనా?
లేదు, చూడండి, సీట్ల విషయంలో ఖచ్చితంగా కొంత అభిప్రాయ భేదం ఉండేది. మరియు గతసారి మేము చేసిన తప్పు ఏమిటంటే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము పొత్తును విరమించుకున్నాం. మేము అలాంటి పరిస్థితిని సృష్టించాలని కోరుకోలేదు మరియు మేము మహాకూటమితో దృఢంగా ఉండాలని కోరుకున్నాము మరియు బీజేపీని ఓడించడానికి చరానికి ఎలాంటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని మేము ప్రతిజ్ఞ చేశాము. ఖచ్చితంగా, కానీ సీట్ల విషయంలో కొంత అభిప్రాయ భేదం ఉండేది. మేము కూటమిలో కొనసాగేలా రాహుల్ గాంధీజీ, దీపాంకర్జీ మరియు ఇతర మిత్రపక్షాలు సీట్ల సంఖ్యను సర్దుబాటు చేసి మధ్యవర్తిత్వం చేయడంతో అది పరిష్కారమైంది. కూటమిలో ఉండటమే నా ప్రాధాన్యత. మా మిత్రపక్షాలు మరియు రాహుల్ గాంధీజీ కూడా మేము ఉండాలని కోరుకున్నారు కాబట్టి మేము పదిహేను సీట్లపై ఒక ఒప్పందానికి వచ్చాము మరియు అందుకే ఈరోజు మేము కూటమిలో ఉన్నాము. అది కొద్దిగా చాలా స్వల్పంగా ఉండేది, కానీ అది పెద్ద విషయం కాదు.